శ్రీ కాళికాదేవి జ్యోతిషాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును, పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిషం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, పెళ్లి, సంతాన సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. Guruji Govindaraju. Phone number 9398344096.
తులారాశి జాతకులు ఇంతటి ఘోరమైన రోజుని చూసి ఉండరు. ఎందుకంటే ఈ రోజున జరిగే పరిణామాలు మీకు ఈ మాటను అనిపించక మానవు. ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు చిక్కుకుపోబోతున్నారు తదితర అన్ని వివరాలతో పాటుగా ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున తలపెట్టిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. కొన్ని కార్యాలు విధిగా వాయిదా వేసుకోవడం జరుగుతుంది. స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీరు స్త్రీలకు ఈ రోజున ఎంత దూరంగా ఉంటే అంత మేలు. మీరు చేపట్టిన పనులు మరింత సజావుగా సాగొచ్చు. ఆదాయ సమస్యలు సామరస్యంగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులతో తెలివిగా సాగవలసి ఉంటుంది. శరీరంలో శక్తి లేకపోవడం వల్ల అలసట కమ్మేస్తుంది. ముఖ్యంగా మహిళలు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త. మీరు మీ సోదరులు సోదరీమణులతో బాగా కలిసిపోతారు. మీ మధ్య ఎవరైనా ఏదైనా విభేదాలు తొలగించేలాగా ప్రయత్నాలు చేస్తుంటే వారికి సహకరించండి. అపార్థాలు పక్కన పెట్టేయండి. మీరు చెప్పేదానితో మీ తల్లిగారికి ఈ రోజు కోపం రావచ్చు. మీతో ఏకీభవించలేకపోవచ్చు. కానీ కోపావేశాలు పక్కన పెట్టండి. మీ మాటల్లో మాధుర్యాన్ని కొనసాగించండి. కార్యాలయంలో ప్రమోషన్ వచ్చాక చాలా సంతోషంగా ఉంటారు. మీ బిడ్డ కోర్సు గురించి చాలా గొడవ పడాల్సి వస్తుంది. కార్యాలయంలో కొన్ని ఆకస్మిక మార్పులుండొచ్చు. గతంలో చేసిన కృషికి ప్రయోజనాలు పొందుకుంటారు. ఆర్థిక సమస్యల గురించి ఆందోళన ఉంటుంది. వ్యక్తిగత సంబంధాల్లో మాధుర్యం పెంచుతాయి. ప్రజలు మద్దతు ఇస్తారు. వ్యాపారంలో కొత్త ప్రణాళిక అలవర్చుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో వేగవంతంగా మార్పులు వస్తాయి. వాటిని సులభంగా అంగీకరిస్తారు. పిల్లలు కొత్త ఆలోచనలతో ఉత్సాహంగా ఉంటారు. ఆకస్మికంగా వ్యాపారంలో మంచి లాభాలొస్తాయి. కొత్త ప్రాజెక్టు ప్రారంభించడానికి మంచి సమయము. ఇంట్లో సానుకూల వాతావరణం. అందరూ ఒకరినొకరు ప్రేరేపించుకుంటారు. భావోద్వేగ సంబంధం భాగస్వామితో మీకు కుదురుతుంది. కొత్త ప్రారంభానికి సమయం అధికమవుతుంది. అధిక పని వల్ల కంటి తడి వస్తుంది. తేలికపాటి వ్యాయామం చేయండి. పుష్కలంగా నీరు తాగండి. అనుకూలంగా ఉంటుంది. కాస్త ప్రతికూలత కూడా ఉంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం పక్కదారి పట్టొచ్చు. ఆర్థిక పరంగా అశుభంగా ఉంది కావున జాగ్రత్త.
మీ పనులు ఈ రోజునే పూర్తి చేసుకోండి. ఆదాయం తప్పక వృద్ధి అవుతుంది. భూములు, ఆస్తులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త. నూతన నిర్ణయాలు పక్కన పెట్టండి. ఆరోగ్యం సహకరిస్తుంది. మొత్తానికి ఈ రోజు హెచ్చు తగ్గులతో కూడుకుని ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.